సాంప్రదాయ పంటలలో ప్రధానమైనదిగా సజ్జ పంటను ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ సజ్జ పంటలో అధిక దిగుబడులు తీసుకోవాలంటే మరి ఎటువంటి యాజమాన్యాన్ని పాటించాలి, ఎటువంటి నేలలు ఎంపిక చేసుకోవాలి, విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నీటి యాజమాన్య పద్ధతులు ఆచరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి మార్కాపురం వ్యవసాయ విస్తరణాధికారి శ్రీ Y గురుకుమార్ గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఇవాళ చూస్తే ఈ చిరుధాన్య పంటలకు చాలా వరకు కూడా డిమాండ్ ఉంది, అటు ప్రభుత్వ ప్రోత్సాహం ఉంది. మీ వ్యవసాయ శాఖ వారు కూడా అంతా చిరుధాన్య పంటలు వేసుకోండి, తక్కువ సమయంలో తక్కువ వర్షంతో తక్కువ నీటితోటి పండే పంటలు వేసుకోవాలని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సజ్జ పంట సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే, ఎలాంటి సాగు విధానాన్ని అనుసరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా ఎప్పుడు విత్తుకుంటే ఈ పంటలో గణనీయమైన దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉందంటారు?
మనకు జూన్ జూలైలో తొలకరి వర్షాలు పడినప్పుడు వెంటనే మనము ఖరీఫ్ సీజన్ అంటాం అది. ఆ సీజన్లో జూన్ జూలైలో విత్తుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉందండి. ఈ నెలలో మనం విత్తుకుంటే 3 నెలల్లోనే పంట మన చేతికి వచ్చే అవకాశం ఉందండి.
ఎటువంటి నేలలు ఈ పంటకు బాగా అనుకూలంగా ఉంటాయంటారు?
ఈ సజ్జ పంటకి తేలికపాటి నేలలు, ఎర్ర నేలలు, మురుగునీరు పొలం నుండి వెళ్ళే అవకాశం ఉన్న నేలలు దీనికి మంచి అవకాశం ఉందండి. ఆ నేలలు ఎంచుకోవాలండి.
ఇప్పుడు నేటి వర్షాభావ పరిస్థితుల్లో బెట్టను తట్టుకొని, అదేవిధంగా మరి తెగుళ్ళను కూడా తట్టుకొని మంచి దిగుబడులు ఇచ్చేటువంటి మేలు రకం జాతి వంగడాలు ఏ అయితే వేసుకుంటే మరి రైతు మంచి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉందంటారు?
మన రీసెర్చ్ స్టేషన్లో 2 వెరైటీస్ ఉన్నాయండి. ఈ 2 వెరైటీస్లో PHB 3 అని పాలెం వెరైటీ ఒకటి ఉందండి. ఈ రకం వేసుకుంటే దీని పంటకాలం 80 నుంచి 85 రోజుల వరకే వచ్చేస్తుంది. 12 నుంచి 14 క్వింటాలు దిగుబడి వస్తుందండి ఈ హెక్టార్కి అండి.
హెక్టార్కు.
కానీ మనకు కొంచెం వర్షం లేని సమయంలో నీరు అందిస్తే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఈ రకము బెట్టను కూడా కొంచెం తట్టుకుంటుందండి. వర్షం లేకపోయినా పంట తట్టుకుంటుంది.
అంటే కీలక దశల్లో గింజ పాలు పోసుకునేటప్పుడు కొంచెం నీటి తడి ఇవ్వాలంటున్నాం
నీటి తడి వాళ్ళండి. ఇంకో వెరైటీ ఉందండి, RHB అని రాజేంద్ర నగర్ వెరైటీ ఉందండి. ఈ రకం కూడా పంటకాలం 80 నుంచి 85 రోజులలో మనకు పంట దిగుబడి వచ్చేస్తుంది. హెక్టార్కి వచ్చేసి ఇది కూడా 12 నుంచి 14 క్వింటాలు వస్తుంది. ఇది వెర్రికంకి తెగులని తెగులును తట్టుకుంటుందండి. ఇది
సార్. మరి మనం ఇవాళ గమనిస్తే రైతులు అవగాహన లేమితోనో లేకపోతే అధిక దిగుబడులు సాధించాలి అనే తపనతోనో ఎకరాకు మోతాదుని మించి, సిఫారసుని మించి విత్తనాలు వేసుకుంటున్నారు. కొంతమంది 4 కేజీలు వేసుకుంటున్నారు, కొంతమంది 3 కేజీలు వేసుకుంటున్నారు, కొంతమంది 6 కేజీలు కూడా వేసుకుంటున్నారు. ఎంత మోతాదు విత్తనాన్ని వేస్తే ఈ మొక్కల మధ్య ఒత్తు మొక్కలు పడకుండా, పోషకాల కోసం పోటీతత్వం లేకుండా మొక్క దృఢంగా నాణ్యంగా పెరిగేదానికి అవకాశం ఉందంటారు?
చాలామంది రైతులు ఈ విత్తనాన్ని చాలా అధికంగా వేస్ట్ చేస్తున్నారండి. దాని ప్రకారం మనకు ఒక కేజీ 600 గ్రాములు అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. కొంతమంది 3 కేజీలు 4 కేజీలు వేస్తున్నారు, అంత అవసరం లేదండి. కేజీ 600 గ్రాములు వేసుకుంటే మనకు సరిపోతుందండి.
మొక్క పతలాగబడి
మొక్క పతలాగబడి బాగా వేపుగా పెరిగి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తెగుళ్ళు కూడా కొంచెం తట్టుకొని ఆస్కారం ఉందండి.
ఏయో గారు, మరి ఇవాళ మనం గమనిస్తే రైతాంగం అంతా కూడా వర్షం పడగానే, పదును అవగానే, అదును వచ్చిన వెంటనే విత్తనాలు కొట్లో కొనుక్కొచ్చుకుంటున్నారు. విత్తన శుద్ధి అక్కడ చేసిండ్రా లేదా, మనం చేసుకోవాలా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా తెచ్చిన విత్తనాన్ని నేరుగా పొలంలో మరి విత్తుకోవడం జరుగుతూ ఉంది. విత్తన శుద్ధి చేస్తే చాలా వరకు కూడా ప్రాథమికంగా వచ్చే తెగులు రావు అని చెప్పేసి మీ వ్యవసాయ శాఖ వారు మీ ద్వారా తెలియజేస్తున్నారు. మరి ఎలా చేస్తే మరి ప్రాథమికంగా తెగులు తట్టుకునే అవకాశం ఉందంటారు?
ఒక సజ్జ పంటే కాదండి, ప్రతి విత్తనానికి ముందుగా విత్తన శుద్ధి అనేది ముఖ్యం. ఆ విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత మనకు ఏ పైరులో అయినా కానీ 30 నుంచి 35 రోజుల వరకు ఏ తెగులు రాకుండా ఉంటుంది. ముఖ్యంగా మనం సజ్జ పంటలో అయితే ఉప్పు నీటి ద్రావం 20 గ్రాములు లీటర్ నీటికి వేసుకొని ఉప్పు నీటి ద్రావంలో కేజీ విత్తనాన్ని వేసుకొని మనం విత్తన శుద్ధి చేసుకుంటే దాంట్లో ఉన్న శిలీంధ్రాలన్నీ పైకి వచ్చేసి ఆ శిలీంధ్రాలని మనం తీసేయవచ్చండి. కానీ మనకు పైన తేలే విత్తనాలను కూడా మనము పసిగట్టి వాటిని తీసేసి కిందికి వెళ్ళే విత్తనాన్ని ఒక గంట సేపు ఆరబెట్టుకొని 3 గ్రాములు థైరామ్ మందును విత్తన శుద్ధి చేసుకుంటే మనకు 30 నుంచి 35 రోజుల వరకు తెగులు రాకుండా ఆస్కారం ఉంటుందండి. ఈ ఉప్పు నీటి ద్రవంలో మనం విత్తనాన్ని వేసినప్పుడు ఎర్గాట్ శిలీంధ్రం అనేది ముఖ్యంగా ఉంటుంది. దాన్ని పైకి తేలినట్టు వస్తుంది. దాన్ని తీసేసి మనం నాటుకుంటే ఎంతో మేలుగా ఉంటుందండి. సజ్జ పంటలో 2 విధాలు మనం నాటుకునే విధానం ఉందండి. డైరెక్ట్ సోయింగ్ అంటే విత్తనాన్ని డైరెక్ట్గా మనం పొలంలో వేసుకుంటే మొక్కకు మొక్కకు దూరం మనకి 12 నుంచి 15 సెంటీమీటర్లు ఉండాలండి. సాలుకు చాలుకు వచ్చే దూరం 45 సెంటీమీటర్లు ఉండి తగ్గకుండా చూసుకుంటే మనకు మొక్కల సాంద్రత బాగా ఉండి వేపుగా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉందండి. ఇంకో పద్ధతి కూడా ఉందండి. దీంట్లో పాత పద్ధతి ఇది నారు పోసుకోవటం. అంటే 2 నుంచి 4 సెంట్లు భూమి తీసుకొని దాన్ని బాగా నారుమడిలాగా తయారు చేసుకొని దాంట్లో మనం సజ్జ 2 కిలోలు వేసుకొని మనం బాగా చేసుకున్నట్లయితే నారుమడి తయారు చేసుకొని దాంట్లో ఎకరాకు మనకు 58 నుంచి 72 వేల మొక్కల వరకు మనకు అవసరమవుతుందండి. ఈ పద్ధతి కూడా ఆచరిస్తే దిగుబడులు బాగానే వస్తున్నాయండి. ఈ నారు పెట్టుకున్నప్పుడు 2-3 సార్లు మనం నీళ్లు వదులుకున్నట్లయితే దాంట్లో ఉన్న కలుపు మొత్తం మనకు కలుపు మొలుస్తుంది కాబట్టి కలుపును కూడా మనము ముందాడిగా తీసేయచ్చండి. ఈ నారుమడిలో 2-3 తడులు కానీ ఇచ్చుకున్నట్లయితే కలుపు వస్తుంది. ఆ కలుపును మనము సేద్యం ద్వారా ఈ పారల ద్వారా మనము తవ్వుకున్నట్లయితే మనకు ప్రధానమైన భూమిలో కలుపు రాకుండా ఆస్కారం ఉందండి. ఈ నీళ్లు పెట్టుకున్న తర్వాత మనం ఆ కలుపు పోయిన తర్వాతనే మనం విత్తనం వేసుకుంటే మంచిదండి. మనకు
ఎక్కువ దిగుబడులు సాధించాలనే ఉద్దేశంతో చాలా వరకు కూడా అవసరం ఉన్నా లేకున్నా మోతాదుని మించి వాడుతున్నారు. ఆ పోషకాలు అవసరం లేకపోయినా కూడా ఆ పోషకాలు అందిస్తున్నారు మొక్కకు. మరి ఎరువులు ఈ పంటకు ఏ విధంగా వేసుకోవాలంటారు? ఏ ఎరువులు వేస్తే ఈ పంటలో మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు?
మనకు ప్రధానంగా మనం వ్యవసాయ శాఖ తరపు నుంచి పశువుల ఎరువు సేంద్రియ పద్ధతుల్లో చేయాలని మనం ఇప్పటి నుంచే చెప్తున్నాం. రసాయనిక ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులు మనం ఎక్కువగా వాడుకున్నట్లయితే మనకు దిగుబడి, నాణ్యమైన దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఈ పశువుల ఎరువు మన ఎకరాకు వచ్చేసి 4 టన్నుల పశువుల ఎరువు వేయాలండి. కానీ చాలా మంది రైతులు పశువుల ఎరువు అనేదే మర్చిపోయారు. ఇప్పుడు ఈ పశువుల ఎరువు వేయటం వలన భూమిలో మొత్తం మీద సేంద్రియ కర్బనం పెరిగి మొక్కలకు బాగా గాలి రావటం, సూక్ష్మక్రిములు వృద్ధి చెందటం అన్నీ వస్తున్నాయండి. అలాగే రసాయనిక ఎరువులు కూడా దీనికి కొంచెం అవసరం ఉంటుంది. ప్రతి పైరుకు భాస్వరం ఎరువు, పొటాషు, నత్రజని ఈ 3 ఎరువులు మనము ఉపయోగించాలండి. ఈ నత్రజని ఎరువులు వర్షాధారం కింద అయితే 24 కేజీల నత్రజని, 12 కేజీల భాస్వరం, 8 కేజీల పొటాష్ ఎరువులను ఉపయోగించాలండి. నీటిపారుదల అంటే కొంచెం బోరు వసతి ఉన్నోళ్ళకి, ఏదైనా నీటి వసతి ఉన్న వాళ్ళకి 1-2 తడులు ఇచ్చే వాళ్ళకైతే రసాయనిక ఎరువులు కొంచెం అధికంగా వేయాలండి. అధికంగా అంటే ఎక్కువ ఏం లేదండి, కొంచెం 32 కేజీల నత్రజని ఎరువులు, 16 కేజీల భాస్వరం ఎరువులు, 12 కేజీల పొటాష్ ఎరువులు వేసుకుంటే దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఈ పొటాష్ ఎరువులు, భాస్వరం ఎరువులు మాత్రం దుక్కిలో, చివరి దుక్కిలో వేసుకోవాలండి. నత్రజని పంట వేసే ముందు నత్రజని ఎరువులు మాత్రమే సగం దుక్కిలో వేయాలండి.
పంట వేసే ముందు
మిగతా సగం 30 రోజుల తర్వాత, అంటే పైరు 30 రోజుల తర్వాత వేస్తే పైరు వేపుగా పెరిగి దిగుబడులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. మన రైతులు మాత్రం మీరు ఎరువులు వేసే ముందు విచ్చలవిడిగా వేసి భూమిని మొత్తం పాడు చేసుకుంటున్నారండి. దాంట్లో ఉన్న సేంద్రియ కర్బనం కూడా పాడైపోయి మొక్కలు ఈనాటికి మనం మొక్కలు కేజీ విత్తనం వేస్తే అర కేజీ కూడా సరిగ్గా మొలవకుండా పోతుంది. దానికి కారణం ఏంటంటే మన రసాయనిక ఎరువులు అధికంగా వాడటం. ఈ రసాయనిక ఎరువులు ఎప్పుడైతే మనం తగ్గించి సేంద్రియ ఎరువులు పెంచుకుంటామో మనం వేసిన మొక్కలన్నీ మొలక వచ్చే అవకాశం ఉందండి. అలాగే ప్రతి రైతు మనం భూసార పరీక్ష కార్డులు ఇస్తున్నాం వ్యవసాయ శాఖ తరపున. మీరు డైరెక్ట్గా వచ్చి మా దగ్గరికి వచ్చి చెప్పినట్లయితే మన ఎంపీఓ ద్వారా కానీ మేము కానీ పొలం దగ్గరికి వచ్చి మీ పొలంలో నుంచి మేము తీసుకొని మట్టి తీసుకొని దాన్ని పరీక్షించి దాని ప్రకారంగా వేసుకున్నట్లయితే ఇంకా మనకు దిగుబడులు పెరిగే అవకాశం ఉంది. రసాయనిక ఎరువులు ఎక్కువగా వేస్తున్నారు కాబట్టి మీరు తగు మోతాదులో వేయాలంటే ఈ భూసార పరీక్ష కార్డులను బట్టి మీరు వేసుకోవాలండి. మనకు ఈ పోషకాలు మేజర్ పోషకాలు అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా మిగతా జింకు, బోరాను, మెగ్నీషియం ఈ లోపాలు కూడా మనకు వ్యవసాయ శాఖ తరపున భూసార పరీక్షల్లో ఉన్నాయండి. దాన్ని బట్టి మనకు ఏ లోపం ఉంటే ఆ ఎరువులు వేసుకున్నట్లయితే మనకు ఫలితం ఎక్కువగా ఉంటుందండి.
వ్యవసాయం అంతా కూడా యాంత్రికమైంది. కలుపు అనేది కూడా యంత్రాల ద్వారానే చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా మరి పంట బాగా ఏపుగా నాణ్యంగా పెరగాలంటే, మంచి దిగుబడులు సాధించాలంటే ఖచ్చితంగా కలుపు అనేది మనము నివారించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కలుపును అశ్రద్ధ చేస్తే చీడపీడలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి కలుపును ఎలా నివారించుకోవాలంటారు ఈ సజ్జ పంటలో?
సజ్జ పంటలో మనము విత్తిన 25 నుంచి 30 రోజుల్లోపు మనకు కలుపు వస్తుందండి. ఈ కలుపును దంతితో కానీ మనం చేసుకుంటే ఎంతో అవకాశం ఉంటుందండి. అలాగే మొక్కల చాళ్ళలో ఉన్నట్లయితే మనుషుల్ని ఇద్దరు ముగ్గురిని పెట్టేసి మనం కలుపు తీయించుకుంటే మనకు మేలు జరుగుతుందండి.
వ్యవసాయ శాఖ వాళ్ళంతా కూడా మరి మిశ్రమ పంటలు వేయండి, ఒకే పంటగా ఏక పంటగా వేస్తే ఒక పంట మరి దెబ్బతింటే రైతు దెబ్బతినే అవకాశం ఉంది. 2-3 పంటలు కలిపి మిశ్రమ పంటలు వేసుకోండి, ఒకే పంటలో మరి దిగుబడి వచ్చినా కూడా ఆదాయం తగ్గుతుంది, అంతర పంటలు వేసుకుంటే చాలా వరకు కూడా లాభం ఉంటుందని చెప్పేసి అంటుంటారు. ఈ సజ్జలో ఏ ఏ పంటలను మనం అంతర పంటలుగా వేసుకోవచ్చు అంటారు?
ఈ సజ్జ పంటలో మనకు అంతర పంటలుగా ఎప్పటి నుంచో మనకు కంది వేసుకుంటే మనకు లాంగ్ పీరియడ్ కంది కాబట్టి ఈ సజ్జ మనకు 3 నెలల్లోనే వచ్చేస్తుంది కాబట్టి కంది వేసుకుంటే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఒక పంట దెబ్బతిన్నా మరో పంట నుంచి మనం ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. ఈ నిష్పత్తిలో సజ్జ 2 సార్లు వేసుకొని కంది 1 సార్లు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుందండి. అంతర్కృషి మనకి విత్తిన 25 నుంచి 30 రోజుల్లో మనకు కలుపు గ్యారంటీగా వస్తుందండి. ఏ పైరులో అయినా కానీ మనకు గుంటకతో కానీ దంతితో కానీ అంతర్కృషి చేయాలి. దీంతో పాటు ఇద్దరు ముగ్గురిని మనుషులను కూడా పెట్టేసి మనకు అంతర్కృషి చేసుకుంటే మంచి దిగుబడులు అండి. ఈ కలుపు కానీ ఉంటే మనం వేసిన ఎరువు కూడా ఆ కలుపు తీసుకొని ఆ కలుపు పెరుగుతుంది కానీ మనకు మన సజ్జ పైరు మాత్రం పెరగకుండా అలాగే ఉంటుందండి. ప్రతి రైతు కలుపును అశ్రద్ధ చేయకుండా, కలుపు అంటే మనకు అశ్రద్ధ అంటే కొంతమంది వేసిన తర్వాత కలుపు ఏమైద్దిలే అని చెప్పేసి వదిలేస్తుంటారండి. అలా అశ్రద్ధ చేయకుండా ఖచ్చితంగా 20 నుంచి 25 రోజుల్లోపు మన కలుపు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అంతర్కృషి ఎద్దుల చేత ఖచ్చితంగా చేయించుకోవాలండి.
మరి ముఖ్యంగా ఈ పంటకు ఎటువంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉందంటారు? ఏ తెగుళ్ళు ఎక్కువగా ఈ పంటలో నష్టాన్ని చేస్తుందంటారు? ముఖ్యంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ తెగుళ్ళ నివారణకు?
మనకు సజ్జలో 2 తెగుళ్ళు వస్తాయండి. ఆ తెగుళ్ళు ఒకటి వెర్రికంకి తెగులు, 2 తేనెబంక తెగులు అని 2 తెగుళ్ళు వచ్చినాయి. ఈ తెగుళ్ళు వస్తే మనకు దిగుబడి ఖచ్చితంగా తగ్గిపోతుందండి. దిగుబడే కాదు, ఒక్కోసారి మొక్కలు కూడా నాశనం అయిపోయి గిడసబారిపోయి చనిపోతాయండి. ముందుగా మనము వెర్రికంకు తెగులు గురించి తెలుసుకుందాం. ఈ లక్షణాలు లేత మొక్కలపై 3-4 ఆకులు వేసే మొక్కలపై దశల్లో ఇది కనిపిస్తుందండి. ఆకులు పసుపచ్చగా మారి గిడసబారిపోతాయండి ఈ తెగులు వచ్చినప్పుడు. గాలిలో తేమ అధికంగా ఉన్నప్పుడు మాత్రము ఈ కింద ఆకుల కింద తెల్లగా బూజు వలె వచ్చి ఆకులు రాలిపోవటం కూడా జరుగుతుందండి.
ఈ తెగులు వస్తే మొక్కలను మనం తీసి వేరి కాల్చివేయటం మంచిదండి. అంటే అలా కాల్చివేయకపోతే ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు వ్యాప్తి చెంది మనకు చేను మొత్తం వచ్చే అవకాశం ఉందండి. ఈ వెర్రికంక తెగులు తెలుసుకున్న వెంటనే మనం నివారణ చర్యలు కూడా మనం వెంటనే తీసుకోవటం మంచిదండి. తెగులు రాకుండా ముందుగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. విత్తన శుద్ధి ఆప్రాన్ SD 35 మందుతో విత్తన శుద్ధి చేసుకుంటే ఈ తెగులు రాకుండా ఉంటుంది. ఈ తెగులు సోకిన మొక్కలను వేరి కాల్చి తీసివేయాలండి. అలాగే ఈ విత్తన 21 రోజులకు మనం గమనించుకోవాలి. పొలంకి వెళ్ళి ఇలాగ నేను చెప్పిన లక్షణాలు ఏమన్నా ఉంటే మనం గమనించుకొని ఒక 5% ఎక్కువగా ఈ 5% మొక్కల్లో ఉంటే రొడోమిల్ మందును 1 లీటర్ నీటికి 1 గ్రామ్ మందును ఉపయోగించి పిచికారి చేసుకుంటే ఈ వెర్రికంకి తెగులును మనం అరికట్టవచ్చండి. ఈ రొడోమిల్ మందును మనం ఉపయోగించుకుంటే సమర్థవంతంగా ఈ తెగులు రాకుండా మనం అరికట్టవచ్చు. ఇకపోతే మనకి తేనె బంక తెగులని ఇంకో తెగులు కూడా మనకు ఈ సజ్జ పంటలో వస్తుందండి. తెగులు సోకిన కంకి నుండి గులాబీ రంగు లేదా ఎర్రని ద్రవంలాగా మనకు బొట్లు బొట్లుగా మనకు పడుతుందండి. అది గమనించినప్పుడు మనం ఈ తేనె బంక తెగులు వచ్చిందని గమనించాలి. అలాగే ఈ ద్రవంలో శిలీంధ్రాలు కూడా ఏర్పడి ఇంకొక మొక్కకు కూడా వచ్చే అవకాశం ఉందండి. మొక్కలు ఈ దశలో పుష్పించే దశలో ఇది ఎక్కువగా వస్తుంది. అలాగే వాతావరణం కూడా వర్షంతో కూడిన వాతావరణం, గాలిలో తేమ అలా ఉన్నప్పుడు ఈ తెగులు వచ్చే అవకాశం ఉందండి. దీని నివారణకి మనకు విత్తన శుద్ధి ఫస్ట్లో చెప్పినట్టుగా ఉప్పు నీటి ద్రావణం, ఉప్పు 20% ఉప్పు నీటి ద్రావణంలో వేసుకున్నట్లయితే దీంట్లో ఎర్గాట్ అనే శిలీంధ్రం నుంచి తీసివేయచ్చండి ఈ తెగులుని. అలాగే థైరామ్ మందును మనం ఉపయోగించినట్లయితే విత్తన శుద్ధికి మంచి అవకాశం ఉందండి. ఈ తెగులు రాకుండా మనం అరికట్టవచ్చు. అలాగే రసాయనిక దానికాడికి వెళ్ళేసరికి మనకి మ్యాంకోజెబ్ 2.5 ml 1 litre నీటికి ఉపయోగించి, అలాగే కార్బండిజం కూడా 1 లీటర్ నీటికి 1 ml ఉపయోగించినట్లయితే పిచికారీ చేసి ఈ తెగులును మనం అరికట్టవచ్చు. అలాగే మనకి ఈ పంటలో చెదలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. ఈ చెదలు ఎక్కువగా మనం గమనించినట్లయితే మనకు మిథైల్ పారాథియాన్ 8 కిలోలు 2% పొడి మందు దుక్కిలో వేసుకుంటే ఈ చెదలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. అలాగే మిడతలు కూడా ఈ పంటలో మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి. ఈ మిడతల వల్ల మనకు నష్టం జరగకుండా ఉండాలంటే 5% కార్బరిల్ మందును ఉపయోగించి మిడతలు కూడా రాకుండా మనం సమర్థవంతంగా ఎదుర్కోవచ్చండి.
సజ్జ పంటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఆచరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, సస్యరక్షణ ఏ విధంగా చేపట్టాలి, ఎరువుల యాజమాన్యాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా కలుపు నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి సమాచారాన్ని అందించారు సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి.